అక్క, ఈ బిజినెస్ ఐడియాలన్నీ నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అక్క?
హ్మ్. ఎక్కడి నుంచి అంటే ఏం చెప్పాలి శ్రీలత, చిన్నప్పటి నుంచి మమ్మీ ఉన్నది అదే ఫీల్డ్‌లో కదా! మమ్మీని చూసి వచ్చినాయి. నేను చిన్నప్పుడు సండే బుక్స్ బాగా చదివేదాన్ని. సండే బుక్స్‌లో ఎవ్రీ సండే ఒక స్టోరీ ఖచ్చితంగా చదివేదాన్ని. అట్లా ఒకసారి సండే బుక్‌లో స్టోరీ చదువుతుంటే ఒక స్టోరీలో ఒక తండ్రి ఇద్దరు కొడుకులకి సమానంగా డబ్బులిచ్చి, మీరేదో ఒక వ్యాపారం చేసుకోండి, ఇంకా నేను ఎక్కువ రోజులు బతకను అని చెప్తాడనమాట. కొన్ని రోజులకే వాళ్ళ తండ్రి చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఆ ఇద్దరు కొడుకులు, ఒక అతను బట్టల బిజినెస్ పెట్టుకుంటాడు. ఇంకొక అతను ఆదివాసీలు ఉన్న కొండ ప్రాంతాలలో పోయి చెప్పుల చెప్పుల షాప్ పెట్టుకుంటాడు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి అసలు చెప్పులు వేసుకోవడమే అలవాటు లేని జనాల దగ్గర పోయి చెప్పుల షాప్ పెట్టుకుంటాడు. ఆయనను చూసి అందరు విచిత్రంగా చూస్తారు. ఈ చెప్పుల షాప్ ఏంది ఇక్కడ పెట్టిండు, దీంతో ఏం చేస్తారు, ఈ చెప్పులతో ఏం చేసుకుంటారు అని అందరు అనుకుంటారు అనమాట. అనుకొని ఈయనను ఒక పిచ్చాయనలాగా చూస్తారు. ఒక వారం రోజులు చూస్తారు, ఎవ్వరు రారు ఆ షాప్కి. 10 రోజులు చూస్తాడు, ఎవ్వరు రారు ఆ షాప్కి. అసలు ఎవరు వస్తలేరు. ఇంక ఇట్లా కాదు, చెప్పులు ఇట్లా తెచ్చి ఇట్లనే ఆగిపోతున్నాయి నాకు అని ఆయన అనుకొని ఆయన ఒక ఆలోచన చేసి ఏం చేస్తాడంటే అతని షాప్లో ఉన్న చెప్పులన్నీ ఆ గ్రామస్తులకు మొత్తం అందరికీ ఫ్రీగా పంచిపెడతాడు. ప్రతి ఒక్కరికి ఒక జత. కానీ రూల్ ఏంటంటే తీసుకెళ్ళి ఇంట్లో పెట్టడం కాదు, ఖచ్చితంగా మీరు కాళ్ళకి వేసుకొని తిరగాలి. నేను ఫ్రీగానే ఇచ్చిన కదా, మీరు కాళ్ళకి వేసుకొని తిరగాలి. ప్రతిసారి మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా చెప్పులు లేకుండా బయటికి వెళ్ళొద్దు. అట్లా వేసుకుంటాం అనే వాళ్ళు మాత్రమే ఫ్రీగా చెప్పులు తీసుకెళ్ళండి అని చెప్తాడు. ఫ్రీగా వస్తున్నాయి అంటే మన జనాల గురించి తెలిసిందే కదా శ్రీలత, ప్రతి ఒక్కరు వచ్చి సరే అని చెప్పి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అవి కొత్తగా ఉండేసరికి అందరు వేసుకొని తిరుగుతుంటారు చెప్పులు. ఆ చెప్పులు వాళ్ళకి అసలు అప్పటి వరకు అలవాటే లేని చెప్పులు అట్లా వేసుకొని తిరగడం వల్ల వాళ్ళకు కూడా రాళ్ళు ముళ్ళులు కుచ్చుకోవడము, ఎండకు వేడి తగలడం ఇవన్నీ తగ్గిపోతాయి. ఓహో, చెప్పులు వేసుకోవడం వల్ల ఇన్ని లాభాలు ఉంటాయా అని వాళ్ళకి వాళ్ళు ఫీల్ అవుతారు అనమాట. చెప్పులు అనేవి ఎన్ని రోజులు ఉంటాయి ఒక మనిషి దగ్గర? రెగ్యులర్గా వేసుకుంటే నెల 2 నెలల కంటే ఎక్కువ వేసుకోరు కదా. అక్కడి నుంచి ఒక్కొక్కరు చెప్పులు తెగిపోవడము, ఊడిపోవడము అట్లా అవుతున్నాయి. ఇంకా ఖచ్చితంగా అలవాటు పడ్డ ప్రాణం చెప్పులకు అలవాటు పడ్డారు. ఇప్పుడు ఖాళీగా నడవలేరు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ షాప్ అతని దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాలి వాళ్ళు.
అవును.
అప్పటి నుంచి అందరు వెళ్ళి అతని దగ్గర చెప్పులు ఖచ్చితంగా కొనుక్కుంటున్నారు. ఫస్ట్ ఏమైంది, తనకు లాస్ వచ్చింది, రాలేదని కాదు. తర్వాత కూడా అలవాటు లేని జనాలకు కూడా అలవాటు చేసి తను తన బిజినెస్ని ఎట్లా డెవలప్ చేసుకున్నాడో నేను ఆ స్టోరీ ఎప్పుడో 6th 7th క్లాస్లో సండే బుక్లో చదువుకున్నాను. ఇప్పుడు నాకు అదే స్ట్రాటజీ నేను నా బిజినెస్లో కూడా డెవలప్ చేసుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు నాది బ్యాక్గ్రౌండ్ ఊరు బ్యాక్గ్రౌండ్. నేను ఇక్కడ పుట్టి పెరిగినా కూడా మా భర్త సైడ్ రిలేషను, మమ్మీ వాళ్ళ సైడ్ రిలేషను, డాడీ వాళ్ళ సైడ్ రిలేషన్ మొత్తం చాలా వరకు ఊర్లలో వాళ్ళే ఉంటారు. నేను బిజినెస్ స్టార్ట్ చేసి 6 ఇయర్స్ అవుతుంది.
అయితే 6 ఇయర్స్ నుంచి కూడా చీరలు బాగుంటాయి కానీ మాకు ఇక్కడికి ఎవరు తెచ్చిస్తారు, మేము ఇక్కడ ఉంటాం, మీరు అక్కడ ఉంటారు, ఎట్లా తెలుస్తుంది అని అడిగేటోళ్ళు నన్ను. మెల్లిమెల్లిగా ఆలోచించి మా ఫ్రెండ్ పెడదామక్క ఆన్లైన్లో, పెడదామక్క ఆన్లైన్లో అంటే మెల్లిగా స్టార్ట్ చేసినాను. చేసి ఇప్పుడు ప్రతి ఒక్క ఊరికి నా రిలేషన్, నన్ను సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళందరూ నా దగ్గర శారీస్ తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ నేను ఇక్కడి నుంచి శారీస్ పంపిస్తున్నాను. వాళ్ళు అక్కడ చూసుకొని చాలా సంతోషిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి కూడా ఏ టెన్షన్ లేదు. ఒక ఫంక్షన్ వచ్చింది, ఒక సడన్గా ఏదైనా అకేషన్ ఉంది, ఒక పండగ వచ్చింది అంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, సంధ్య ఉంది కదా, ఒక 3-4 డేస్లో మనకి చీర పంపించేస్తుంది, విత్ స్టిచ్డ్ బ్లౌజ్ కూడా కుట్టించి పంపిస్తుంది, అన్నీ తనే చూసుకుంటుంది అన్న ఉద్దేశం అందరిలో ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. అది ఇంకా కొంచెం పెరిగి నా బిజినెస్ అట్లనే డెవలప్ కావాలి. నేను ఆలోచించేది కూడా అంతే. తక్కువ కాస్ట్ పెట్టుకుంటున్నావు, ఏం మిగులుతుంది, కావాలని ఇట్లా చేస్తున్నావు అని ఇప్పుడు అందరు అంటున్నారు. వేరే నాతో పాటు అమ్మే వాళ్ళందరూ ఇంత తక్కువ కాస్ట్ పెడితే మనకేం మిగులుతుంది, నీ వల్ల మేము కూడా తక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది అని అంటున్నారు. నా మోటో ఏంటి అంటే తక్కువ ప్రాఫిట్, ఎక్కువ సేల్. 10 చీరలు అమ్మే దగ్గర ఒక చీర అమ్మి ఒక 200-300 తీసుకునే బదులు ఒక 4-5 చీరలు అమ్మి అదే 200-300 తీసుకుంటే నష్టమేం లేదు కదా. తీసుకునే వాళ్ళకు ప్రాఫిట్, నాకు సేల్ పెరుగుతుంది. నాకు ఎట్లా పెరుగుతుంది, ఇప్పుడు తక్కువ కాస్ట్లో శారీ తీసుకొని అది మంచి క్వాలిటీలో వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత శారీ చూసుకొని మంచి క్వాలిటీ ఉంటే వాళ్ళే నలుగురికి చెప్తారు. Mouth talk is the very powerful advertisement అని నేను నమ్ముతాను. నా ఉద్దేశం అది. ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకుంటారు. చీర నచ్చింది అంటే ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు అని ప్రతి ఒక్కరు మనకు ఆడవాళ్ళకు ఉన్న అలవాటే కదా. ఎక్కడ తీసుకున్నావు, బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, ఎంత పడ్డది, చాలా తక్కువ పడ్డది కదా, మేము కొనుక్కున్నాం కానీ ఎక్కువ పడ్డది అని వాళ్ళకి వాళ్ళే మాట్లాడుకుంటుంటారు కదా. అట్లా నా బిజినెస్ని డెవలప్ చేసుకోవాలని నేను స్టార్ట్ చేసిన. ఎవరు ఏమనుకున్నా ఇది ఇట్లనే కొనసాగుతుంది. తక్కువ నడిచినా నడవకపోయినా నేను లాస్ అయినా కూడా దీన్ని మాత్రం ఇప్పట్లో వదిలేసేదే ప్రసక్తే లేదు.
హ్మ్.
సరేనా శ్రీలత, ఇంకేమన్నా అడగాల?
సరే అక్క. స్టోరీ అయితే భలే ఉందక్క. స్టోరీ ఇంటే మాత్రం మైండ్ బ్లోయింగ్ ఉంది.
ఎప్పుడో చిన్నప్పుడు చదివిన స్టోరీ శ్రీలత, ఇప్పుడు నాకు ఇప్పటికి కూడా గుర్తుంది అంటే అందులో విషయం ఉంది కాబట్టి గుర్తుంది. ఎన్నో చదువుతాం, ఎన్నో స్టోరీస్ చదువుతాం, ఎన్నో సినిమాలు చూస్తాం.
ఆ!
అందులో కొన్ని వాటిల్లో కొన్ని మాత్రమే మనకు నచ్చుతాయి. ఆ నచ్చినవి మైండ్లో నుంచి పోవు అసలుకు.
పోవు. అవును.
అట్లా ఈ స్టోరీ కూడా నాకు
ఇవాళ నేను గిట్టంగా ఇన్నా కదా అక్క. నాకు కూడా మైండ్ అట్లనే ఉంటది.
ఉంచుకో శ్రీలత, ఉంచుకో. నువ్వు కూడా అట్లనే ఏదన్నా చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకొని నీ లైఫ్లో కూడా నువ్వు ముందుకెళ్ళు.
అవును. హ్మ్. సరే అక్క.
సరేనా శ్రీలత?
సరే అక్క. Thank you.
ఉందాం. Okay, bye.